హాయ్ అండి, నా పేరు విజయ్. మీరు చూస్తున్నారు Lucky S P K YouTube channel. ఇది మూడు ఎకరాల మామిడి తోట అండి. గత వీడియోలో చెప్పాను కదా మీకు మామిడి తోట లీజు తీసుకున్నానని, అది ఇదేనండి. అది ఇది సేద్యం చేపిద్దామని ఈరోజు ట్రాక్టర్ తీసుకొచ్చానండి. మొత్తం కిల్లర్ కొట్టిస్తున్నాను. పోతే దీంట్లో రెండు ఎకరాల మినుము చల్లాలండి. నెక్స్ట్ ఒక ఎకరా వచ్చేసి కూరగాయలు వేద్దామని ఆలోచిస్తున్నానండి. తీగజాతి కూరగాయలు, ఆకుజాతి కూరగాయలు వేద్దామని అనుకుంటున్నాను. పోతే ఇది ఒక రైల్వే ఎంప్లాయీ పెద్ద అయిందండి ఇది తోట. నేను లీజుకు తీసుకున్నాను ఐదు సంవత్సరాలు. ఇది పెద్ద ఆయన తీసుకున్నప్పుడు దీన్ని దీంట్లో ఏమీ రావు, ఏమి పండవు, పత్తి తప్పితే వేరేది పండదని అందరూ అందరూ అన్నారంటండి. చూసారా మామిడి మామిడి చెట్లు ఎంత బాగున్నాయో, అంత హెల్తీగా ఉన్నాయో. పెద్ద ఆయన చాలా కష్టపడి వీటిని పెంచాడండి. అయితే ఆయన ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాడు స్టార్టింగ్ నుంచి, ఏడు సంవత్సరాల నుంచి కూడా. ఏడు సంవత్సరాల తోట అండి ఇది. అయితే నేను మూడు సంవత్సరాల నుంచి పరిచయం అండి పెద్ద ఆయన నాకు. నేను మూడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను కూడా వరి పండిస్తున్నానండి ఒక రెండు ఎకరాలలో, మీకు తెలిసిందే అది. పోతే ఆయన మాట మాట మీద ఎవరికైనా కౌలుకి ఇవ్వాలైనా నాకు వయసు అయిపోతుంది, నేను తిరగలేకున్నాను అని చెప్పనేసరికి కెమికల్ వాళ్ళకి ఇష్టం లేక ఆయన అంటుంటే నేను నేనే చేస్తా పెద్ద ఆయన, నేను ఎట్లాగో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా కదా నేనే చేసుకుంటానని చెప్పి అన్నాను. అయితే నాకు ఇచ్చాడు పెద్ద ఆయన ఇది. ఐదు సంవత్సరాలు లీజు తీసుకున్నాను దీన్ని. అయితే పెద్ద ఆయన మాత్రం చాలా కష్టపడి ఏడు సంవత్సరాల తోట చాలా హెల్తీగా పెంచాడు. పోతే ఈరోజు ట్రాక్టర్ తోటి సేద్యం చేపిద్దామని ట్రాక్టర్ తీసుకొచ్చానండి. ఇంకొచ్చేసి నెక్స్ట్ సేద్యం అయిపోతే వర్షం పడుతుంది లైట్గా, అయినా కూడా ట్రాక్టర్ అతను వచ్చి సేద్యం చేస్తున్నాడు. ఇది అయిపోతే వర్షం ఆగి రెండు రోజులు ఒక ఈ సేద్యం చేసిన దాన్ని కొంచెం ఆరితే మళ్ళీ గొర్రు కొట్టించి దీంట్లో ఇక స్టార్ట్ చేస్తామండి కూరగాయలు అవి వేసేసి. ఇక నుంచి ప్రతి అప్డేట్ ఈ ఛానల్లో వస్తుందండి. Please subscribe and like, share అండి. Thank you.